ನೆಲ್ಲೂರು ము రామకోటయ్య నగర్ లో దివంగత ఎన్టీఆర్ శనివారం నిర్వహించారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మన్నేపల్లి రఘు మాట్లాడుతూ పేద ప్రజల కోసం దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ చేసిన సేవలను కొనియాడారు భారతదేశ చరిత్రలో పేదలకు అనేక సంక్షేమ పథకాలను అందించడంలో దివంగత ఎన్టీఆర్ సరికొత్త చరిత్రను నెలకొల్పారని ప్రశంసించారు ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు అనంతరం డివిజన్ నెక్స్ట్ ఏ మహేష్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో అరుణమ్మ కమలుద్దీన్ సత్తాజ్ ఏ హరి నాయబ్ రసూల్ అబ్దుల్ రసూల్ రామ్ దాస్ రెడ్డి పాల్గొన్నారు కర్మల్ నా పేరు మన్నేపల్ రఘు ప్లస్ ఇంచాది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ఇంచాలి వర్దంతి ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఎండి రామారావు గారికి ఈ ముప్పై ఓట్లో చేస్తున్నారు కాంకోట సెంటర్లో మన నాయకులందరూ కలిపి పిలిచారు నేను కూడా ఏర్పడుతున్నాను అన్నదాన కార్యక్రమం అని చేస్తున్నాం బాగా జరుగుతుంది అన్నదాన్ని చేస్తున్నాం వర్ధంతి కార్యక్రమం ఇది ఇరవై తొమ్మిదది కాబట్టి ఇరవై తొమ్మిదవ వర్ధంతి మహేష్ ముఖ్యము టీడీపీ ఇన్ఛార్జ్ని ఈరోజు నిరేత మీద వద్దండిగా అన్నదాన కార్యక్రమంలో అన్నవాళ్ళు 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 అన్నలు ఆధర్యంలో అన్నదాన అన్నదాన కార్యక్రమం జరిగింది అందరూ పేదలకు పేద ప్రజలకందరూ అన్నదానం బాగా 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 చేశారు ప్రజలందరూ వచ్చారు అందరూ స్థానికులు స్థానిక నాయకులు అందరూ పాల్గొన్నారు అన్న చె నడుచుకొని అరుణమ్మ ఇక్కడ మన ముప్పై ముప్పై ఒకటి ముప్పై ఏళ్ళల్లో కోటరెడ్డి సిధారెడ్డి గారి ఆదేశాల మేరకు కోటారెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ప్రతి ఒక్కరం ట్రస్ట్ ఇన్ఛార్జర్ మన్నెంపల్లి రఘు గారి ఆధ్వర్యాన అందరం కలుసుకొని ఎన్టీఆర్ గారి వర్తంతి సందర్భంగా ఇరవై తొమ్మిదో సందర్భంగా ఈరోజు ప్రతి డివిజన్లో కూడా అన్నదాన కార్యక్రమం మహా అద్భుతంగా అందరం కలిసి మెలిసి చేసుకున్నాము ముఖ్యంగా ఇక్కడ ముప్పై ఒకటో డివిజన్లో మన మసన్న నాయుడు గారి ఆచార్య అలాగే మహేష్ అన్న ఆచార్యన్న వీళ్ళందరూ మిగతా నాయకులందరూ కలిసి అన్నదాన కార్యక్రమం జరిపారు దీనికి అత్యధిక వారి ఎత్తున ప్రజలు ఇక్కడికి వచ్చి ఆ అన్నదానాన్ని స్వీకరించి ఎన్టీఆర్ గారికి అందరం కలిసి అర్పించడం జరిగింది దీనికి ఎంతో ఆనందంగా ఉంది ఇలాగే ఇంకా అనేక కార్యక్రమాలు కూడా మేము మా రూరల్ ఎమ్మెల్యే గారి ఆదేశాలతో ముందు ముందుకు వెళ్ళి మేమందరం కలిసి కట్టుగా ఉండి